యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో శుక్రవారం ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ఆత్మకూరు మండల కేంద్రంలో ట్రాన్స్ఫార్మర్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో శుక్రవారం ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ఆత్మకూరు మండల కేంద్రంలో ట్రాన్స్ఫార్మర్ని ప్రారంభించారు. అదేవిధంగా కొరటికల్ గ్రామంలో శివాలయంలో ప్రత్యేక పూజలు చేసి కడప పూజ శంకుస్థాపన చేశారు. అనంతరం పల్లెర్ల, పోతిరెడ్డిపల్లి రెండు గ్రామాల్లో వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. ఈ పర్యటనలో భాగంగా ఆత్మకూర్, కొరటికల్ గ్రామాల మధ్య ఉన్నటువంటి బిక్కేరు వాగుపై చెక్ డ్యాం నిర్మాణ పనులను పరిశీలించారు. గుత్తేదారు ఇప్పటికే పనులు వేగవంతం చేశారని, నాణ్యమైన చెక్ డ్యాం నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావాలని గుత్తేదారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈడ పైకి నీళ్ళు అక్కడ దాకా వస్తాయా?
ఉన్నాయి ఇంకా
సార్పల్లి అయిందా సార్? సార్పల్లి సార్ సార్
చేపిద్దాం, అది కూడా ఇది డిజైన్ బాగా వస్తుంది. పొలాలు కట్టి నడిస్తే కొట్టుకుని పోతారు. ఎందుకు మరి అనవసరంగా?
ముఖ్య.
మా హనుమంత్ అన్న గారు, హనుమంత్ గౌడ్ గారు, అదేవిధంగా నారాయణ గారు, ఇంకా కాదు సాయంత్రం పూట డ్రామాలే. కరెంట్ ఉందా? ఫ్రీ పెట్టిరా పైసలు పెట్టిరా? మెయింటెనెన్స్ ఎట్లా, ఫ్రీయా పైసలా? వస్తారు కదా.
ఇప్పుడు వరకు డబ్బులే కానీ ఇప్పుడు ఫ్రీనే పెట్టాలి.
వివిధ గ్రామాల నుంచి పోరాటం చేసి ఒక్కరోజు అడిగితే పంపించిన పోరాటం చేసి.
తల్లులంతా కూడా మీ బిడ్డగా మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. ఖచ్చితంగా మీరు కోరినటువంటి ఆ బ్రిడ్జ్ కానీ రోడ్డు కానీ ఖచ్చితంగా గౌరవ మంత్రితో శాంక్షన్ చేయిస్తా. గతంలో మనకు ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మాట ఇచ్చారు. అప్పుడున్నటువంటి పరిస్థితుల వల్ల అది శాంక్షన్ కాలేదు కాబట్టి ఇప్పుడు తప్పకుండా ఎంబడిపడి ఆ రోడ్డును బ్రిడ్జ్ను శాంక్షన్ చేయిస్తా. అదేవిధంగా ప్రతి గ్రామంలో బడి ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మూతపడ్డటువంటి స్కూల్ అన్ని కూడా రీఓపెన్ చేసిండ్రు. మీరు కూడా ఒకరు గుర్తించాలి. ప్రైవేట్ పోతేనే ఇంగ్లీష్ వస్తుంది, ప్రైవేట్ పోతేనే చదువు వస్తుంది కాదు. ప్రైవేట్లో చదువు చెప్పే వాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఉంటారు. మన ప్రభుత్వంలో మంచి నైపుణ్యం ఉన్నటువంటి చదువు చక్కగా చెప్పే వాళ్ళని పెడతాం కాబట్టి ఏదో ప్రభుత్వ పాఠశాల అంటే తక్కువ చేయకుండా మనం కూడా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసినాం. ఖచ్చితంగా పది మంది ఉంటే ఒక టీచర్ కూడా అలర్ట్ చేయాలని చెప్పి ఐదు వేల స్కూళ్ళు మూతపడితే మొన్ననే బడిబాట కార్యక్రమంలో అన్ని స్కూల్లో తెరిపించడం జరిగింది. మీ స్కూళ్ళకి ఏమైనా తక్కువ ఉంటే కూడా పది కోట్ల పదకొండు కోట్ల ఇరవై లక్షలు ఆలయం స్కూళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ స్కూళ్ళలో విద్యార్థి విద్యార్థులకు మంచినీటి సౌకర్యం కానీ బాత్రూమ్ కానీ ఫెసిలిటీ కల్పించి నాణ్యమైన విద్య అందించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మన విద్యార్థుల తల్లిదండ్రులు కూడా బాధ్యతగా గ్రామాలలో పిల్లలను బడికి పంపాలి. మన గ్రామంలో బడి గుడి కాపాడుకుంటేనే ఇంకా ఈ ఊరు అభివృద్ధి అవుతుంది. కాబట్టి మీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మీకు నాణ్యమైన విద్య అందించడానికి ప్రభుత్వం కృషితో ఉంది. మీరు ఇప్పుడే పది మంది పైన అంటున్నారు, ఎండిఓ గారు చెప్పారు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నామని. ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురండి. బడి మాత్రం ప్రతి గ్రామంలో ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి ముఖ్యంగా గతంలో ఈ పోతిరెడ్డిపల్లి ఫిల్టర్ ఇద్దామంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల వల్ల మీరు ఫిల్టర్ బిగించుకోలేదు. నాకు ఒకటేసారి చెప్పిన ఆనందన్న ఫిల్టర్ పెట్టించారు కాబట్టి ఆ ఫిల్టర్ కూడా మరి మీరు గ్రామ పంచాయతీ ఇప్పుడు సర్పంచ్ లేడు, స్పెషల్ ఆఫీసర్ కూడా మరి ఇక్కడ ఆర్డీఎం చేయాలి ఉన్నారు కాబట్టి దాని మెయింటెనెన్స్ కు సర్పంచ్ వచ్చేంత వరకు కూడా నేనే మెయింటెనెన్స్ ఖర్చు కూడా ఇస్తా. సర్పంచ్ ఎలక్షన్ అయ్యేంత వరకు అక్కడ వాటర్ పోసే వ్యక్తికి మెయింటెనెన్స్ ఖర్చు కూడా ఇస్తా. కాబట్టి నూతన సర్పంచ్ వచ్చేంత వరకు ఫ్రీగా వాటర్ పోయాల్సిందిగా దాన్ని మీరు మెయింటెనెన్స్ బాధ్యత తీసుకొని నెలకి ఎంత మెయింటెనెన్స్ అయితే అంత నేను పంపిస్తానని చెప్పి నా ఒకటే సిద్ధాంతం, ప్రతి గ్రామంలో మంచినీళ్ళు తాగాలి. గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ నీళ్ళు అన్నారు, మరి ఆ మిషన్ భగీరథ నీళ్ళు ఎవరు తాగుతలేరు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఫ్లోరిన్ సమస్య వల్ల ఎక్కడ కూడా బాధపడతారు.